Pastor Praveen మృతి కేసు మలుపులు తిరుగుతోంది. ఈ కేసు విచారణను దర్యాప్తు బృందం మరింత వేగవంతం చేసింది. అయితే ఈ కేసు విచారణలో పలు కీలక అంశాలు వెలుగులోకి వచ్చినట్లు తెలుస్తోంది. ప్రవీణ్ హైదరాబాద్ నుంచి రాజమండ్రి ప్రయాణంపై దర్యాప్తు చేస్తున్న పోలీసులు ఈ జర్నీలో ఆయన ఎక్కడెక్కడ ఎంతసేపు ఉన్నాడన్న దానిపై ఆరా తీస్తున్నారు. అయితే ఏలూరులో ఈ నెల ఇరవై నాలుగున రాత్రి పది గంటల పన్నెండు నిమిషాలకు ప్రవీణ్ మద్యం కొనుగోలు చేసినట్లు పోలీసులు తేల్చారు. మద్యం షాప్ కి ఫోన్ పే ద్వారా మూడు వందల యాభై రూపాయలు చెల్లించినట్లు ఆధారాలు సేకరించారు. పాస్టర్ ప్రవీణ్ మృతికి సంబంధించి వెల్లడైన సంచలన విషయాలపై మరింత సమాచారం మా ఏలూరు ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
పాస్టర్ ప్రవీణ్ మృతిపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రోజు రోజుకి కూడా ఈ మృతిపై అనేక ట్విస్టులు కూడా బయటపడుతున్నాయి. అయితే పోలీసులు రోడ్డు ప్రమాదంగానే పాస్టర్ ప్రవీణ్ మృతి చెందారని ఒక పక్కన ప్రాథమిక విచారణలో తెలిసిందని చెప్పి చెబుతుంటే, మరో పక్కన క్రైస్తవ సంఘాలకు సంబంధించిన వాళ్ళంతా కూడా పాస్టర్ ప్రవీణ్ని హత్య చేశారు అనేది కూడా ఆరోపణలు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు చోట్ల ఆందోళనకు దిగుతున్న సందర్భాలు అయితే కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ నిన్న పాస్టర్ ప్రవీణ్ సంబంధించి కూడా ఒక ప్రాథమికంగా అంటే కీలకమైన ఆధారం ఒకటి పోలీసులకు లభించింది. ఆయన ఏలూరు సమీపంలో అంటే ఏలూరులో ఉన్నటువంటి ఒక మద్యం షాపు, ప్రస్తుతం మనం అక్కడే ఉన్నాం. ఇక్కడ టానిక్ వైన్స్ అని ఉంది. ఇక్కడ మద్యం షాపులో ఆయన ఇరవై నాలుగవ తేదీ రాత్రి మద్యం బాటిల్ కొనుగోలు చేసినట్లు కూడా సీసీటీవీ ఫుటేజ్ అయితే కూడా వెల్లడైంది. దీని నేపథ్యంలోనే పాస్టర్ ప్రవీణ్ మృతికి సంబంధించి కూడా ఆయన మద్యం సేవించి డ్రైవింగ్ చేయడం వల్లనే ఈ ప్రమాదానికి గురయ్యారనేది కూడా పోలీసులు చెబుతున్నారు. అయితే విజయవాడ నుంచి కూడా ఆయన విజయవాడలో కూడా రామవరప్పాడు రింగ్ వద్ద కొంత రోడ్డు ప్రమాదానికి గురైతే ఆయన రోడ్డు పక్కనే కొంతసేపు ఆయన కూర్చోవటం, అక్కడ పోలీసులు ఆయన్ని మందలించి పంపించడం జరిగిందని చెప్పి కూడా పోలీసుల విచారణలో వెల్లడైనట్లు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం మనం ఎక్కడైతే పాస్టర్ ప్రవీణ్ మద్యం కొనుగోలు చేశారో ఆ మద్యం కొనుగోలు చేసినటువంటి షాప్ వద్ద ఉన్నాము. షాపు సంబంధించి అంటే ఏ టైంలో వచ్చారు ఏంటనేది కూడా ఇక్కడ ఆయన మద్యం కొనుగోలు చేసి ఫోన్ పే చేయడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ఇక్కడ మద్యం షాపులో ఉన్నారు. ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడదాం. సార్, అంటే పాస్టర్ ప్రవీణ్ అంటే మీ దగ్గరికి ఎన్ని గంటలకు రావడం జరిగింది? అంటే డబ్బులు ఇచ్చారా, క్యాష్ ఇచ్చారా, ఫోన్ పే చేశారా?
ఆయన ఎవరో ముందు మాకు తెలియదండి అసలు. పాస్టర్ ప్రవీణ్ గారు అని మాకేం తెలియదు. చాలా మంది వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. ఎవరో వచ్చారు, క్వార్టర్ కొనుక్కున్నారు, ఫోన్ పే చేశారు.
అంటే ఎలా వచ్చారండి ఆయన, ఎలా ఉన్నారు,
హెల్మెట్ ఫేస్ మాస్క్ ఏదో ఉందండి.
ఏం తీసుకున్నారు మంది ఏమైనా ఐడియా ఉంది? మరి ఎంత డబ్బులు
మందు ఐడియా లేదండి, ఏం తీసుకున్నారు ఏంటి ఐడియా. చాలా మంది వస్తారుగా, గుర్తు ఉండదండి మాకు.
ఫోన్ ఫోన్ పే ఎంత వేశారు, ఎంత చేశారు?
ఫోన్ పే నిన్న అన్నారండి ఎవరో త్రీ ఫిఫ్టీ వేశారు.
ఇది అంటే మొత్తానికి సంబంధించి మనం చూడొచ్చు. అంటే సీసీటీవీ ఫుటేజ్ అంటే ఆ పోలీసులు అయితే కూడా విచారణ జరుపుతున్నారు. ఈ విచారణలో అంటే మొత్తం అసలు ఏం జరిగింది, పాస్టర్ ప్రవీణ్ హైదరాబాద్లో ఏ టైంలో బయలుదేరారు, విజయవాడ ఏ టైంకి రావడం జరిగింది, ఆ తర్వాత విజయవాడ నుంచి ఏలూరు రావడానికి ఎంత సమయం పట్టింది, ఏలూరులో మద్యం బాటిల్ కొనుగోలు చేసిన తర్వాత తిరిగి ఆయన రాజమండ్రి గామన్ బ్రిడ్జ్ వద్దకు చేరుకోవడానికి ఎంత సమయం పట్టింది, ఈ సమయం అంతా కూడా ఆయన ఎక్కడెక్కడ ఏ సమయంలో ఎవరితో ఉన్నారు ఏంటనేది కూడా పోలీసులు అయితే కూడా విచారణ జరుపుతున్నారు. పూర్తి స్థాయిలో విజయవాడలో ఆయన దాదాపు మూడు గంటల సమయం వెచ్చించడం జరిగింది. ఆ సమయం ఆయన ఎక్కడున్నారు, మూడు గంటలు ఎందుకు ఉండాల్సి వచ్చింది, ఆ తర్వాత ఏలూరు వచ్చిన తర్వాత ఏలూరు నుంచి రాజమండ్రి గామన్ బ్రిడ్జికి వెళ్ళడానికి గంటన్నర సమయం పట్టింది. ఈ సమయం అంతా కూడా ఎంత పోలీసులంతా కూడా క్యాలిక్యులేట్ చేసుకుని మొత్తానికి సంబంధించి ఈ కేసు ఎటువంటి మలుపులు తిరుగుతుంది అనేది కూడా పోలీసుల విచారణలో వెల్లడి కావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ప్రసాద్తో శ్రీనివాస్, Ten TV, Eluru నుంచి.